ఒక ఊరు, కానీ మనుషులు లేరు. ఇల్లు ఉన్నాయి, కానీ నివసించే వారు లేరు. ఒకప్పుడు పచ్చని పంటలతో, నవ్వులతో హ్యాపీగా ఉన్న ఈ గ్రామం కేవలం ఒక్క రాత్రిలో శ్మశానంలా ఎందుకు మారిపోయింది? వందల మంది జనం గాల్లో కలిసిపోయారా, లేక దెయ్యాలుగా మారారా? ఇదే రాజస్థాన్ దగ్గరగా ఉన్న కుల్ధారా గ్రామం. దీన్నే గోస్ట్ విలేజ్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. సుమారు రెండు వందలేళ్ల క్రితం ఇక్కడ పాలివాల బ్రాహ్మణులు నివసించేవారు. వాళ్ళు చాలా తెలివైన వారు, సంపన్నులు. కానీ వారి సంతోషం ఎంతో కాలం నిలవలేదు. ఆ ప్రాంతాన్ని పాలించే దివాన్ సలీం సింగ్ కన్ను ఆ ఊరి పెద్దవాళ్ళ కూతురి మీద పడింది. ఆమెను తనకిచ్చి పెళ్లి చేయకపోతే ఊరిని నాశనం చేస్తానని ఆ కుర్రోడు హెచ్చరించాడు. ఆమెని ఆ దుర్మార్గుడికి ఇవ్వటం ఇష్టం లేక ఆ రాత్రి ఊరి పెద్దలు ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. తమ కూతురు గౌరవం కోసం ఆ ఊరితో పాటు చుట్టుపక్కల ఉన్న ఎనభై నాలుగు గ్రామాల ప్రజలు తమ ఇళ్లను, ఆస్తులను వదిలేసి రాత్రికి రాత్రి ఊరు విడిచి వెళ్ళిపోయారు. అసలు ట్విస్ట్ ఏంటంటే, వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఆ ఊరికి ఒక భయంకరమైన శాపం పెట్టి వెళ్ళారు. ఆ ఊర్లో ఇంకెవ్వరూ నివసించకూడదు, ఎవరైనా ఉండటానికి ప్రయత్నిస్తే నాశనం అయిపోతారని శపించారు. అందుకే అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ ఊరు నిర్మానుష్యంగానే మిగిలిపోయింది. ఈ రోజు కూడా సూర్యాస్త సమయం తర్వాత ఆ ఊరిలోకి వెళ్ళడానికి ఎవరూ ధైర్యం చేయరు. రాత్రిపూట అక్కడ ఏడుపులు, గాజుల శబ్దాలు వినిపిస్తాయని టూరిస్టులు చెప్తుంటారు. గవర్నమెంట్ కూడా రాత్రి వేళ అక్కడ ప్రవేశాన్ని నిషేధించింది. మరి ఆ ఎనభై నాలుగు గ్రామాల ప్రజలు ఆ రాత్రి ఎక్కడికి వెళ్ళారు అనేది ఇప్పటికీ ఒక మిస్టరీనే. దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మన వింతలోక ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.